హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ నేనైతే బిగ్ బాస్కెట్లో కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అవైతే చాలా బాగా వచ్చాయి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి వెజిటేబుల్స్. ఆ క్యాబేజీ అయితే నాకు 10 రూపీసే పడింది. చాలా అంటే చాలా తక్కువ పడింది. క్యాలీఫ్లవర్ కూడా ఫ్రెష్గా ఉంది అసలు, 10 రూపీస్ పడింది. బీన్స్ అంతే పడ్డాయి నాకు. చాలా తక్కువ ప్రైస్కే వెజిటేబుల్స్ అనేవి వచ్చాయి. ఇంకా మా వాళ్ళకి చాకోస్ ఇవి బింగో ఇవి తీసుకున్నాను. ఇప్పి అయితే 100 రూపీస్ ఉంటుంది మామూలుగా ఎంఆర్పి, నాకైతే 80 రూపీసే పడింది. చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్కే ఇంట్లో ఉండే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. బిగ్ బాస్కెట్లు అయితే చాలా బాగుంటున్నాయి. ఇప్పుడు ఆఫర్ కూడా నడుస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, హైదరాబాద్ సిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. చాలా అంటే తక్కువ ప్రైజ్కే ఉన్నాయి. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు వెజిటేబుల్స్ మాత్రము నాకైతే చాలా బాగా నచ్చాయి. పచ్చిమిర్చి కూడా 4 రూపీస్ పడినాయి 100 గ్రాములు, అంటే పావు కిలో వచ్చేసి మనకి 10 రూపీసే పడుతుంది. నాకైతే ఈ బిగ్ బాస్కెట్ ఈ షాపింగ్ ఆన్లైన్లో చేశాక బయట అసలు రేట్లు ఎట్లా ఉన్నాయో కూడా నాకైతే తెలియదు సరిగా. నేను మ్యాక్సిమం ఇట్లాగే బుక్ చేసుకుంటాను. ఎప్పుడు కావాల్సినవి అప్పుడు ఫ్రెష్గా 2-3 రోజులకే తీసుకుంటాను. ఎక్కువ రోజులు తీసుకొని ఫ్రిడ్జ్లో అలాగే ఉంచి వారం వారం అయితే వాడను.
వీటితో పాటు నేను గ్రాసరీ కూడా ఆయిల్ ప్యాకెట్స్ కానీ అలాంటివి కూడా తీసుకుంటాను.
నాకు కావాల్సిన అవసరం ఉన్నప్పుడు అప్పుడే బుక్ చేసుకుంటాను. రీజన్గానే పడతాయి మనకి. బయట వాటికి వీటికి వేరియేషన్ అయితే ఉంటుంది. తక్కువ ప్రైజే ఉంటుంది. ఇంటికే డెలివరీ వస్తుంది కాబట్టి నేనైతే ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటాను. వితిన్ 10 మినిట్స్లో డెలివరీ వస్తుంది.